శ్రీ గురుభ్యో నమః. భారతదేశంలో ఉన్న హిందువుల ఏడు పవిత్ర క్షేత్రాల్లో ద్వారకాపురి ఒకటి. అయితే వీటిలో శివుడు ప్రతిష్ఠితమై ఉన్నటువంటి వారణాసి అత్యంత పవిత్రమైనది. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారకావతి చైవ సప్తైత మోక్షదాయక అని కదా మనం క్షేత్రం గురించి, సప్త మోక్షపురాల గురించి చెప్పుకుంటాం. క్షేత్రం అంటే పవిత్రమైన ప్రదేశం, దైవిక శక్తికి కేంద్రం, జీవుడికి తుదిగమ్యమైన మోక్షాన్ని అందించే మోక్షపురి. మనకి గరుడ పురాణం పేర్కొన్న విధంగా ఏడు మోక్షపురాలు వరుసగా అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పూరి మరియు ద్వారవతి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ద్వారక గురించి. అది శ్రీకృష్ణుడి ద్వారక. భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ పరిపాలించినటువంటి నగరం ద్వారకా నగరం. వేల ఏళ్ల నాటి ఓ అద్భుత నిర్మాణం, సముద్రంపై ప్రణాళికాబద్ధంగా నిర్మితమైన స్వర్గధామం, హిందువులు పవిత్రంగా భావించే చార్ధామ్లలో ఒకటి. దేవశిల్పి విశ్వకర్మ రూపొందించినటువంటి విశ్వవిఖ్యాత మహానగరం. ద్వారకా పేరు వినగానే మనకు శ్రీకృష్ణ పరమాత్మ గుర్తుకొస్తాడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పరిపాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రగర్భంలో ఉంది. భారతం వాస్తవానికి జరిగింది కాదని, ఇది కాల్పనిక ఇతిహాసం అని చాలామంది అంటూ ఉంటారు. వాళ్ళ నోళ్ళు మూయించడానికి చారిత్రక శాస్త్రీయ ఆధారాలు కూడా మనకి దొరికాయి. కాలగర్భాన్ని చీల్చుకుని కడలి నుంచి పుడమిపైకి వచ్చాయి. ఇతిహాసానికి చారిత్రక బలాన్ని చేకూర్చి ఆనాటి ఆనవాళ్లతో ద్వారకా నగరాన్ని ముందు వరుసలో నిలిపాయి. అప్పుడు ఇంకెవరు ఇదంతా కల్పితం అని అనడానికి వీలు లేకుండా ఇవి నిదర్శనంగా నిలబడ్డాయి మనకి. ద్వారకా నగరం సముద్ర గర్భంలో ఉన్నది. హిందువులు అతి పవిత్రంగా భావించే పుణ్యక్షేత్రాలైనటువంటి ద్వారక, బద్రీనాథ్, పూరి, రామేశ్వరాలను చార్ధామ్ అంటారు. ఈ చార్ధామ్లలో శ్రీకృష్ణ భగవానుని ద్వారకా ఒకటి. ద్వారక అంటే అనేక ద్వారాలు కలిగినది అని అర్థం. మహాభారతంలో ద్వారకను ద్వారావతి అని కూడా పిలుస్తారు. ద్వారక గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ తీరంలో ఉంది. జరాసంధని దండయాత్రల నుంచి మధురను, యదుకులాన్ని కాపాడుకునేందుకు శ్రీకృష్ణ బలరాములు సముద్రంలో ద్వారకా నగరాన్ని నిర్మిస్తారు. కృష్ణ పరమాత్మ సాగరంలో నగరం నిర్మించుకునేందుకు సముద్రుణ్ణి భూమి అడుగుతాడు. గోమతీ నది సముద్రంలో సంగమించే పరిసర తీరంలో సముద్రంలో నుంచి భూమి ఉబికి వచ్చి కృష్ణుడి నగరం నిర్మించుకునేందుకు అనుకూలంగా కొన్ని ద్వీపాలు ఏర్పడ్డాయి అని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ రోజుల్లో ద్వారకా నగరం ఎలా ఉండేది?
పాలన ఎలా సాగేది అని అనుకున్నట్లయితే ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేది అని మనకి పురాణాలు చెప్తున్నాయి. అంధకులు, వృష్టులు, భోజులు వీళ్ళంతా కూడా యాదవ వంశాలకు చెందినటువంటి వారు. వీరంతా సంయుక్త రాజ్య సమూహానికి పాలకులుగా ఉండేవారు. ద్వారకను పరిపాలించిన యాదవులను దశరాస్ అని పిలిచేవాళ్ళు. కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు వీళ్ళంతా కూడా ద్వారకలో నివసించినటువంటి యాదవ ప్రముఖుల్లో చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని ఆరు విభాగాలుగా విభజించారు. వెడల్పైన రాజమార్గాలు, పొడవైన రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, గురుకులాలు, రాజభవనాలు, ఉద్యానవనాలు, స్నాన కొలనులు, దుర్భ శత్రు దుర్భేద్యమైన కోటలు, ఇంకెన్నో ప్రజా ఉపయోగకర ప్రదేశాలతో ద్వారకా నగరం నిర్మించబడింది. క్రీస్తుకు వేల ఏళ్ల పూర్వమే ద్వారకను అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించారు. ఆ రోజుల్లోనే ద్వారకలో పది లక్షల మంది జనాభా ఉండేవాళ్ళు. అప్పుడున్న ప్రపంచ జనాభా ప్రకారం ద్వారక విశ్వనగరంగా అభివృద్ధి చెందింది అని చెప్పుకోవచ్చు. రాజ్యసభ నిర్వహించే మండపం పేరు సుధర్మ సభగా సుధర్మ సభగా పిలిచేవాళ్ళు. ఇక్కడే రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. ఇక్కడ నుంచే సుపరిపాలన అందించేవారు. నగరం అందమైన కట్టడాలతో కాకుండా ప్రకృతి సోయగాలతో స్వర్గాన్ని తలపించేది. అందుకే ఆ రోజుల్లో ద్వారకను భూలోక స్వర్గంగా పిలిచేవారు. సముద్రుడి ఒడిలో ఓలలాడిన సాగర తీర నగరం ఇది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత సముద్రంలో కలిసిపోయింది అని వ్యాస మహర్షి రాసిన మహాభారతం ద్వారా మనకి తెలుస్తోంది. జరాసంధుని బారి నుంచి తన వారిని కాపాడుకునేందుకు కృష్ణుడు భూమండలానికి దూరంగా సముద్రంలో నగరాన్ని నిర్మించుకుని భీమునితో జరాసంధుడిని అంతం చేయించాడు. కానీ శత్రు పరంపర శ్రీకృష్ణుడిని వెంటాడడం మాత్రం ఆగలేదు. శిశుపాలుడు ద్వారకపై దండెత్తాడు. అతన్ని కృష్ణుడు సంహరించాడు. శిశుపాలుని రూపంలో మళ్ళీ ద్వారకపై దండెత్తాడు సాల్వుడు. శిశుపాలుడు శ్రీకృష్ణుని మేనత్త కొడుకు. సాల్వుడు శిశుపాలుని సోదరుడు అని కొంతమంది చెప్తారు, మిత్రుడు అని కొంతమంది చెప్తారు. కృష్ణుడు శిశుపాలుని చంపినందుకు ప్రతీకారంగా సాల్వుడు ద్వారకను నాశనం చేస్తాను అని, కృష్ణుడిని సంహరిస్తాను అని, ఆకాశ మార్గాన యుద్ధం చేస్తాను అని చెప్తాడు. సాల్వుడు గ్రహాంతరవాసులతో సంబంధాలు కలిగి వారి సాంకేతిక సహాయంతో విమానాల ద్వారా ద్వారకపై యుద్ధం చేశాడని మనకి కొన్ని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పటికీ అంతుచిక్కని ఆధునిక టెక్నాలజీ కలిగినటువంటి విమానాలు, క్షిపణులను సాల్వుడు ఉపయోగించినట్టు కూడా చెప్తూ ఉంటారు. కృష్ణుడు సాల్వుని సంహరించాక ద్వారకకు పొంచి ఉన్న శత్రుపీడ పోయింది అనుకుంటారు. కానీ ద్వారక వినాశనానికి శాపాలు పాపాల రూపంలో ద్వారకను చుట్టుముట్టాయి. ఒకనాడు గాంధారి శ్రీకృష్ణుడికి శాపం పెడుతుంది. ఆమె శాపం కారణంగానే ద్వారక మునిగిపోయింది అని కొందరు నమ్ముతారు. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక ధృతరాష్ట్రుణ్ణి, గాంధారిని పరమా పరామర్శించేందుకు వెళ్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు గాంధారి కృష్ణునితో, కృష్ణ, యుద్ధం ఆపగలిగే శక్తి సామర్థ్యాలు కలిగి ఉండి ఎందుకు యుద్ధాన్ని ఆపలేదు? నువ్వు కనుక యుద్ధాన్ని ఆపితే నా నూరుగురు కుమారులు బతికేవారు కదా, నాకు పుత్రశోకం తప్పేది కదా అని అంటుంది గాంధారి. అప్పుడు శ్రీకృష్ణుడు, ధృతరాష్ట్రుడు గత జన్మలో వంద హంస పిల్లలను సంహరించాడు. అప్పుడు తల్లి హంస ధృతరాష్ట్రుడికి శాపం పెడుతుంది. రానున్న జన్మలో అంధుడిగా పుడతావు, దుర్మార్గులైన వంద మంది కుమారులను కంటావు, నీ కళ్ళ ముందే వంద మంది బిడ్డలను కోల్పోతావు అని శపించింది. అందుకే ఇలా జరిగింది అంటాడు శ్రీకృష్ణుడు. గత జన్మలో ధృతరాష్ట్రుడు తప్పు చేశాడు, శిక్షకు అర్హుడు. కానీ ఏ తప్పు చేయని నేనెందుకు శిక్ష అనుభవించాలి కృష్ణ? ఉద్దేశపూర్వకంగానే కురుక్షేత్రాన్ని ఆపకుండా నాకు పుత్రశోకం పెట్టావు నువ్వు. అందుకని నువ్వు చూస్తుండగానే నీ యాదవ కులం సర్వనాశనం అవుతుంది అని చెప్పించింది గాంధారి. గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్వీమణి. ఆమె శాపం నెరవేరి తీరుతుంది అని కృష్ణుడికి తెలుసు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన మూడు దశాబ్దాల తర్వాత గాంధారి శాపం పనిచేయడం మొదలుపెట్టింది. ద్వారకా నగరం పతనానికి గాంధారి శాపం ఆయుధంగా మారింది. ఇదే కాకుండా మరో శాపం కూడా ద్వారకను వెంటాడింది అని మనకి భారతం ద్వారా తెలుస్తుంది. ఒకనాడు నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు ఒకసారి కృష్ణుణ్ణి చూడ్డానికి ద్వారకకు వస్తారు. ఆ మహర్షులను యాదవులు ఆట పట్టిస్తారు. మగవాడికి ఆడవేషం వేసి తీసుకొచ్చి ఈవిడికు కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా అని హేళనగా అడుగుతారు. ఋషులమన్న గౌరవం మర్యాదలు లేకుండా అవమానించాలన్న ఉద్దేశంతో మీరు ప్రవర్తించారు కనుక వాళ్ళు అలా ప్రవర్తించినందుకు వీళ్ళు ఆవేశానికి లోనవుతారు ఋషులు. అప్పుడు వీళ్ళు ఆ ఋషులు వీడికి ముసలం పుడుతుంది అని కోపంగా చెప్పి కృష్ణుని కలవకుండానే వెనుదిరిగి వెళ్ళిపోతారు. గతంలో జరిగిన చర్యలు ప్రతిచర్యలుగా కృష్ణుణ్ణి, యాదవ కులాన్ని, వారు నిర్మించుకున్న అపురూప ద్వారకా నగరాన్ని వెంటాడుతూ వచ్చాయి. శిశుపాలుణ్ణి చంపినందుకు సాల్వుని దండయాత్రలు, మునులను అవమానపరిచినందుకు యాదవ కులంలో ముసలం పుట్టి అంతఃకలగాలు అంతఃకలహాలు జరిగాయి.
గాంధారి శాపం వారి నాశనానికి ఆజ్యం పోసింది. కళ్ల ముందే జరుగుతున్న విపరీతాలను చూస్తూ కూడా కృష్ణుడు ఏమీ చేయలేకపోయాడు. పగలు, పంతాలు, శాపాలు, పాపాలు, కోపాలు అన్నీ ఏకకాలంలో ద్వారకపై ఆవహించుకున్నాయి. ఇవి చాలవన్నట్లు సముద్రుడు ద్వారకను ముంచివేస్తున్నట్టు ఆకాశవాణి హెచ్చరికలు వినిపించాయి. తన కళ్ల ముందే యాదవులు తన్నుకుని చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయాడు శ్రీకృష్ణుడు. అర్జునుణ్ణి ద్వారకకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు కృష్ణుడు. బలరాముడు యోగనిద్రలోకి చేరుకుని ఆ తర్వాత తను చాలించి స్వర్గానికి చేరుకున్నాడు. కృష్ణుడు అడవిలో ఏకాంతంగా కూర్చొని ఉండగా బోయవాణి బాణం వేటుతో జన్మ చాలించ చాలిస్తాడు. రామాయణ కాలంలో రాముని చేతిలో చనిపోయిన వాలి మహాభారత కాలంలో బోయవాడిగా పుడతాడు. బోయవాడిగా పుట్టి వాలి తనను చంపినందుకు కృష్ణుడిగా పుట్టిన రాముణ్ణి సంహరించి వంతుకు వంతు తీర్చుకున్నాడు అని కొన్ని పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. అర్జునుడు బలరామకృష్ణులకు అంత్యక్రియలు జరిపి చావగా మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకుని హస్తినాపురానికి వెళ్ళాడు. అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. పిడుగులు, తోకచుక్కలు ద్వారకపై కురిశాయి. సముద్రం ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారి ద్వారకను తనలో కలుపుకుంది. అపురూప నిర్మాణం, విశ్వవిఖ్యాత నగరం కడలి కలుపు కడుపులో కలిసిపోయి కళ్ల ముందు కనుమరుగైపోయింది. ఈ సమాచారం అంతా భారతం, భాగవతం వంటి పురాణాల్లో వివిధ సందర్భాల్లో మనకి చెప్పబడి ఉంది. ద్వారకాధీశుడి ఆలయాన్ని జగత్ మందిరం అని పిలుస్తారు. ఈ ఆలయ ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. జ్యోతిర్లింగాలలో ఒకటైన నాగేశ్వరలింగం ద్వారకాపురి సమీపంలోనే ఉంది. ద్వారకలో శంకరాచార్యుడు ద్వారకాపీఠాన్ని స్థాపించారు. కాలగర్భంలో కలిసి సముద్ర గర్భంలో నిలిచిపోయిన ద్వారకా ఉన్నతిని, కీర్తిని పెంచడానికి యావత్ జాతి నిరంతరం కృషి చేస్తూనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ ద్వారకపై పరిశోధనలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై ఆరు వరకు గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన పరిశోధనలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. సముద్ర తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర అవశేషాలను కనుక్కున్నారు. సముద్రంలో బయలుపడిన నగరమే ద్వారకా నగరమని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు. దీనికి సంబంధించినటువంటి గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఎన్నో ఆనవాళ్లు కూడా లభించాయి. ఈ అరేబియా సముద్రంలో కనుక్కున్నటువంటి ద్వారక పురాణాల్లో వినిపించిన ద్వారక ఒకేలా ఉన్నాయి. హిందువులు పరమ పవిత్రంగా పూజించే ద్వారక సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్ ప్రపంచంలోని హిందువులు సంతోషంతో పొంగిపోయారు. ద్వారకా నగరిపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘనకీర్తికి ప్రతీకలను వెలికి తీయాలని కోరుకున్నారు. ద్వారకా నగరం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. అయితే మన ఈ ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఏఎన్ రావు ఆధ్వర్యంలో ఎన్నో పరిశోధనలు చేశారు. వాటి ప్రకారం ద్వారకా నగరం క్రీస్తుపూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లుగా పరిశోధకులు అభిప్రాయపడ్డారు. పరిశోధనలో బయటపడిన క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించి రాతి కట్టడాల ఫోటోలను కూడా ప్రపంచానికి చూపించారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనలో ఎన్నో ఆసక్తికరమైనటువంటి ద్వారకా నగర అవశేషాలు, ఆనవాళ్లు, నమ్మశక్యం కాని ఆధారాలు కూడా దొరికాయి. అలాగే ఎన్నో పరిశోధనలు కూడా చేశారు. రెండు వేల ఒకటిలో సముద్ర జలాల్లో మునిగి ఉన్న కొన్ని కళాఖండాలను వెలుగులోకి తెచ్చారు. ఆ తర్వాత ఆ ప్రభుత్వం కూడా ఇంకా ఇంకా పరిశోధనలు చేయాలి అని చెప్పి ప్రభుత్వం కూడా వాళ్ళకి అనుజ్ఞ ఇవ్వడం జరిగింది. ఇంకా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. మరింత తీవ్ర పరిశోధనలు నిర్వహించి ద్వారకా నగరాన్ని పూర్తిగా వెలికితీసి కృష్ణ భగవానుడి కీర్తి కిరీటాన్ని ప్రపంచం ముందు నిలపాలనుకుంటే ప్రభుత్వాలు సహకరించడం లేదు. ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగానే పరిస్థితులు మారిపోయాయి. గతించిన ఇతిహాసానికి ప్రత్యక్ష సాక్షిగా ఓ మహోన్నత నగరం సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా దర్శనమిస్తోంది. జాతి ఉన్నతిని లోకానికి చూపిస్తోంది. మహాభారతం కాల్పనిక కావ్యం కాదు, ఇది చారిత్రక గ్రంథం అని నిరూపించేందుకు బయటపడుతున్న ఆనవాళ్లు ద్వారకకు మూగసాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మహాభారత కాలం నాటి ఈ అద్భుత నగర నగరం సముద్ర గర్భంలో మిస్టరీగా మిగిలిపోకూడదు అని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్ల మంది హిందువులు, శ్రీకృష్ణుని భక్తులు కోరుకుంటున్నారు. ఆ మహానగరాన్ని తిరిగి నిర్మించాలంటూ కూడా చాలామంది ప్రభుత్వానికి లేఖలు కూడా రాశారు. భారతావన్ని హిందూ రాజ్యంగా చూడాలని కోరుకునే ప్రభుత్వం నిధులు విడుదల చేసి ద్వారకా నగరానికి పూర్వ వైభవం తేవాలని కూడా కోరుకుంటున్నారు. భాగవతం ప్రకారం నారదముని ద్వారకా నగరానికి వచ్చినప్పుడు ఆ మహానగర విశే నిర్మాణాన్ని, విశేషాలని ఈ విధంగా వర్ణించాట. విశ్వకర్మ ఈ నగరానికి కవచంలా చుట్టూ ఒక గోడను నిర్మించి దానికి నాలుగు ద్వారాలను ఏర్పాటు చేశాడని, ఈ నగరంలోనే భవన నిర్మాణాన్ని ఒక ఖచ్చిత పద్ధతిలో కట్టి ప్రాంతాల వారీగా విభజించాట. ఈ నగరంలోకి అడుగుపెట్టగా పక్షుల కిలకిలా రావాలతో, పచ్చటి ఉద్యానవనాలతో, అందమైన సరస్సులతో దర్శనమిస్తుందని, ఈ నగరంలో సామ్రాజ్యం సామాన్య జనాలు ఉండటానికి అందమైన నివాసాలతో పాటు తొమ్మిది లక్షల రాజప్రాసాదాలను వజ్ర వైఢూర్యాలతో నిర్మించి వాటి స్తంభాలపై బంగారు పూత పూసి ఎంతో విలువైన మణిమాణిక్యాలను పొదిగారట. ఈ కోటలోని ప్రతి వస్తువు బంగారంతో తయారు చేసి వివిధ రకాలైన ఆభరణాలతో అలంకరించారట. వాటిలో కొన్ని భవంతులు ఆకాశంలో మబ్బులను తాకేంత ఎత్తుగా కట్టారట.
ఆ ఆకాశ హ హర్మ్యాలపై నుంచి చూస్తే ద్వారకా నగరం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా స్పష్టంగా కనపడేవిట. కృష్ణుడు తన పరివారానికి పదహారు వేల మంది గోపికలకు ఎంతో అందమైన పదహారు వేల భవంతులను కట్టించాట. నారదుడు వాటిలోని ఒక భవంతిలోకి ప్రవేశించినప్పుడు అక్కడ దృశ్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపడినట్లు మనకి భాగవతంలో ఉంటుంది. ఆ భవంతులలోని స్తంభాలకు వైఢూర్యాలను బహుచక్కగా పొదిగి అక్కడి గోడలపై ఆ నీలలోహితుడి లీలలను శిల్పరూపంలో ఆవిష్కరించారట. అక్కడి నేల బంగారు వర్ణంతో దగదగలాడేదిట. ఆ భవంతిలో పందిళ్లకు ముత్యాలహారాన్ని తోరణాలుగా అలంకరించారట. అక్కడి బల్లలు, మంచాలు, కుర్చీలు తెల్లటి ఏనుగు కొమ్ములతో చేసి వాటికి వెలకట్టలేని అందమైన ఆభరణాలను అలంకరించారట. అక్కడి పనివాళ్ళు చక్కటి వస్త్రాలంకరణలో వస్త్రాలంకరణతో మెడలో ఒక రకమైన ముద్ర కలిగిన ఆభరణాలను కలిగి ఉన్నారు. ఆ ఆభరణాలకు రక్షణ కాచే భటులు కంచు కవచాలు ధరించి తల తలకు పా తలపాగాలు పెట్టుకుని ఆ రాజ్యపు ప్రత్యేక వస్త్రాలను ధరించి చెవులకు బంగారు ఆభరణాలు పెట్టుకుని ఉన్నారట. ఆ భవంతిలోని చీకటిని పారద్రోలే దీపాలకు వజ్రాలను పొదిగి వాటిలో సువాసనలు వెదజల్లే నూనెను పోసి వెలిగించగా ఆ నూనెలోని సువాసనవంతంతో ఆ ప్రాంతమంతా పరిమళవంతంగా అయ్యిందట. ఆ భవనంలోంచి బయటకు వచ్చిన నారదుడు ఆ భవనం మొత్తం తిరుగు తిరుగుతూ ఉండగా అక్కడి రోడ్లన్నీ చక్కటి నిర్మాణ శైలితో ఎక్కడా వాహనాలకు ఆటంకం కలగకుండా ఉండే విధంగా కూడళ్లను నిర్మించారట. ఆ నగరం మొత్తం వివిధ భాగాలుగా విభజించి ఒక భాగంలో రాజప్రసాదాలు, మరో భాగంలో ప్రభుత్వ కార్యాలయాలు, న్యాయస్థానాలు, వేరొక భాగంలో నగరవాసులు నివసించడానికి భవంతులు, మరొక భాగంలో పాఠశాలలు, ఇంకొక భాగంలో వ్యాపార సముదాయాలు, యాత్రికులకు బస బస ఏర్పాట్లు, మరో భాగంలో ఆలయాలు, ఇలా పక్కా ప్రణాళికతో కట్టారట. ద్వారక భారతదేశంలో ఉన్న ప్రాచీన ఏడు నగరాల్లో ఒకటి. ఇది అరేబియా సముద్రం ఒడ్డున ఉన్నది. ఈ నగరాన్ని కృష్ణుడు నిర్మించాడు. ఆయన హయాంలో ఈ రాజ్యం సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో తులతూగింది. శ్రీకృష్ణుని మరణానంతరం తర్వాత ఒక పెద్ద వరద ముంచెత్తడంతో ఆ రాజ్యం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అయినా అరేబియా సముద్రంలో అడుగు భాగంలో అలనాటి రాజ్య కట్టడాలు ఇప్పటికీ ఉన్నాయని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ ఈ ద్వారకలో చూడదగ్గవి ఎన్ని ఏమిటి అంటే బెట్ ద్వారక, ద్వారకాధీశ ఆలయం, ఘుమ్లీ, గోపీ తలవ్, హనుమాన్ ఆలయం, గోమతి ఘాటు ఆలయాలు, రుక్మిణీ దేవాలయం, నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీకృష్ణాలయం, భలకతీర్థ మరియు దేహోత్సార్గ్ మరియు గోప్నాథ్ మహాదేవ్ ఆలయాలు మొదలైనవన్నీ. ఇక్కడికి ఎలా చేరుకోవాలి? చేరుకోవడానికి అన్ని రకాలైనటువంటి రవాణా సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
అంత గొప్ప నగరం ఈ ద్వారక. ఇక్కడ ఇంకొకటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బెట్ ద్వారక గురించి. అంటే పంచద్వారకలందు బెట్ ద్వారక ఒకటి. శ్రీకృష్ణుడు చిన్నతనమునందు తన స్నేహితుడైన సుధాముణ్ణి ఇక్కడే కలుసుకున్నట్టు చెప్తారు. మరియు ద్వారకనందు ఇది ఒక భాగం మాత్రమే. శ్రీకృష్ణుని అసలు నివాసంగా నిర్ధారింపబడిన బెట్ ద్వారక అనేది అరేబియా సముద్రంలో ద్వారక దగ్గర ఉన్న చిన్న ద్వీపం. శ్రీకృష్ణుని కాలంలో బెట్ ద్వారక నౌకాశ్రయం దర్మిలా ద్వారక అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెంది సమీపంలోని ఒక్క నౌకాశ్రయంగా రూపుదిద్దుకుంది. రుక్మిణీదేవి కొలిచినటువంటి శ్రీకృష్ణుని విగ్రహంతో వాస్తుశిల్పి వల్లభాచార్యులు సుమారు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఈ ఆలయం నిర్మించాడు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుని విగ్రహం రుక్మిణిచే తయారు చేయబడింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ బెట్ ద్వారక ఒక చిన్న ద్వీపం. ద్వారకా పట్టణానికి ఉత్తరంగా ముప్పై కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రానికి ఒడ్డున ఓకా పట్టణం ఉంది. అక్కడి నుంచి ఫెర్రీల ద్వారా బెట్ ద్వారకా చేరుకోవచ్చట. బెట్ ద్వారకా అంటే శ్రీకృష్ణుడి చిన్ననాటి గురుకుల స్నేహితుడు సుధాముడు అంటే కుచేలుడు. బెట్ అంటే బహుమతినిచ్చిన ప్రదేశం అని అర్థంట. పేదవాడైన కుచేలుడు గుప్పెడు అటుకులని శ్రీకృష్ణుడికి కానుకగా సమర్పించింది ఇక్కడే. కుచేలుడి పాదాలు కడిగి సాదరంగా ఆహ్వానించిన ప్రదేశం కూడా ఇదే. బెట్ ద్వారక శ్రీకృష్ణుడు తన కుటుంబంతో పరివారంతో నివసించిన ప్రదేశం అని కూడా చెప్తారు. గోమతి ద్వారకా పట్టణంలో శ్రీకృష్ణుడు తన దర్బార్ని నడిపించాడని, రాత్రికి ఇక్కడికి తిరిగి వచ్చేవాడని అంటారు. ఇది చాలా పవిత్రమైన ప్రదేశం. ఆనాడు శ్రీకృష్ణుని నిర్యాణానంతరం అసలైన ద్వారక సముద్ర గర్భంలో కలిసిపోగా మిగిలిన చిన్న భూభాగమే ఈ బెట్ ద్వారక. ప్రధాన ఆలయమైన ద్వారకలో ఉన్న ద్వారకాధీశుడి విగ్రహం లాగానే ఈ బెట్ ద్వారకలో కూడా ఉంటుంది. ఈ రెండు విగ్రహాలలో చేతిలోని గదధారణలో మాత్రం మార్పు ఉంటుంది. సైజులో కూడా కొంచెం చిన్నగా ఉంటుంది విగ్రహం. శ్రీకృష్ణుడి భక్తుడైన వల్లభాచార్య దీనిని నిర్మించినట్లు చెప్తారు. శ్రీకృష్ణునితో పాటు ఆలయంలో ప్రద్యుమ్నుడు, పురుషోత్తముడు, దేవకి ఆలయాలు ఉన్నాయి. ఉత్తర దక్షిణ దిశలో గరుడుడి ఆలయం ఉంది. కృష్ణుడి ఆలయం సమీపంలో తూర్పున సాక్షిగోపాలుడు, ఉత్తరాన రుక్మిణి, రాధాదేవి ఆలయాలు, జాంబవతి మొదలైన మూర్తుల ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలామంది భక్తులు గోధుమ పిండి, ఇతర ఆహార పదార్థాలు దానంగా ఇస్తారు. బెట్ ద్వారకా ఆలయంలో మధ్యాహ్నం ఒంటి గంటకి మహాప్రసాదంగా భక్తులకి భోజనం పెడతారు. బియ్యం పళ్ళెల్లో దక్షిణ పెడితే కొంచెం బియ్యం చేతిలో ప్రసాదంగా ఇస్తారు. ఆ బియ్యాన్ని ఇంట్లోని బియ్యంలో కలుపుకోమని చెప్తారట. బియ్యాన్ని ప్రసాదంగా ఇవ్వటం ఇక్కడే కనిపిస్తుంది. ఇక్కడ పెద్ద గోశాల కూడా ఉందిట. స్థల పురాణం ప్రకారం విష్ణువు శంకాసురుడు అను రాక్షసుణ్ణి ఈ ద్వీపంలో సంహరించాడు. శంకాసురుడు అను రాక్షసుడు శంఖమును పోలిన ఆభరణము తలపై కలిగి గర్వంతో ఉండేవాట.
వాడు తనకు కల ధనము వలన స్త్రీలు తనను ఇష్టపడతారని భావించేవాడు. వాడు కృష్ణుడు సాధారణ పశువుల కాపరి అయినను నిత్యం గోపికలతో వినోదిస్తూ ఉన్నాడని కృష్ణుని యందు అసూయపడ్డాడు. ఒక రాత్రి శ్రీకృష్ణుడు మరియు బలరాముడు ఇంకా అందమైన యువతి యువతులతో రాసలీల నృత్యం చేస్తూ ఉండగా ఈ శంఖాసురుడు చూసి అసూయపడ్డాట. అందు అంటే ఆ యువతులలో అందమైన యువతులను శంఖాసురుడు నృత్యం నుండి బయటకు లాక్కుని తీసుకెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ యువతులు సహాయం కోసం అరవగా కృష్ణుడు శంఖాసురుడిని ఆపాడు. కృష్ణుడు వారిని కాపాడి బలరామునికి వారిని అప్పగించాడు. కృష్ణుని శక్తి చూసి శంఖాసురుడు ప్రాణభయంతో పరిగెత్తాడు. అయినా కృష్ణుడు వదలక పట్టుకుని ఒక్క ముష్టిఘాతంతో కింద పడేశాడు. శంఖాసురుడు అలసిపోగా శ్రీకృష్ణుడు అతని నుండి శంఖమును పోలిన ఆ ఆభరణాన్ని తీసుకుని బలరామునికి ఇచ్చి శంఖాసురుణ్ణి వధించాడు. మత్స్య రూపంలో ఉన్న విష్ణు భగవానుణ్ణి రుక్మిణి, త్రివిక్రముడు, దేవి, రాధ, లక్ష్మి, సత్యభామ, జాంబవతి, లక్ష్మీనారాయణ తదితర దేవతల ఆలయాలు కూడా ఈ బెట్ ద్వారకలో ఉన్నాయి. బెట్ ద్వారకలో కల మరొక ఆలయం హనుమాన్ దండి. ఈ ఆలయంలో హనుమంతుడితో పాటు హనుమ కుమారుడైన మర మకరధ్వజుని చిత్తరువులు కూడా ఎన్నో ఉన్నాయి. హనుమంతుడు తిని వదిలిన ఫలమును తిని ఒక మొసలి మకరధ్వజునికి జన్మనిచ్చినట్లు చెప్తారు. బెట్ అంటే గుజరాతీ భాష నందు దీవి అని అర్థం కనుక దీనిని బెట్ ద్వారకగా కూడా పిలుస్తారు. యాత్రికులు ఒక్కారేవు నుంచి లాంచీ ద్వారా బెట్ ద్వారకా చేరుకోవాలట. శ్రీకృష్ణుడు చిన్నతనమునందు తన స్నేహితుడైన సుధాముని సుధాముణ్ణి ఇక్కడే కలుసుకున్నట్లు చెప్తారు. ఇంకా ద్వారకలో ఇది ఒక భూభాగం మాత్రమే. ఈ ఆలయం తెరిచి ఉండే సమయాలు ఉదయం తొమ్మిది నుంచి పదింటి వరకు, మళ్ళీ సాయంత్రం మూడు నుంచి ఆరు వరకు. ఈ బెట్ ద్వారక నందు ఆలయ సందర్శనం తర్వాత మళ్ళీ ద్వారక చేరుకోవాలట. ఈ విధంగా ఈ యాత్ర చేసుకోవాలి అని. సరే, ద్వారక అన్న పదానికి అర్థం ఏంటి అనుకున్నట్లయితే ద్వార్ అనే పదానికి సంస్కృత భాషలో వాకిలి, ద్వారం అనే అర్థాలు ఉన్నాయి. ద్వార్ ఆధారంగానే ఈ నగరానికి ద్వారకా పేరు వచ్చింది అని చెప్తారు. అనేక ద్వారాలు ఉన్న నగరం కాబట్టి ద్వారకా అయింది. హిందువులు అతి పవిత్రంగా భావి భావించే చార్ధామ్ నాలుగు ధామాలలో ఒకటి ఈ ద్వారకాపురి. మిగిలినవి బద్రీనాథ్, పూరి, రామేశ్వరం. పేరులో మొదటి భాగం ద్వారక అనేది నగరాన్ని సూచిస్తుంది. ఆది అనేది మొదటి అనే దాన్ని సూచిస్తుంది. మొదటివాడు భగవంతుడు కనుక దానికి అధిపతి అధీశుడయ్యాడు. ద్వారకానాథుని ఆలయం కనుక ఈ ఆలయం ద్వారకాధీశ్ అయింది. ఈ ద్వారకాధీశుడి ఆలయాన్ని జగత్ మందిరం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి నాగేశ్వరలింగం ద్వారకాపురికి సమీపంలోనే ఉంది.
ఇంకా సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఈ ద్వారకా నగరాన్ని చూపించడానికి తగిన ఏర్పాట్లు చేయడానికి సన్నాహాలు చేస్తూ ప్రతిపాదన చేయబడింది ప్రభుత్వానికి. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం మరియు పర్యాటక రంగం ఈ ప్రతిపాదన మీద పనిచేస్తున్నారు. రెండు దశాబ్దాల పాటు జరిగే ఈ ప్రణాళిక పూర్తి చేసుకుంటే అది ప్రపంచంలో ఉన్న మొట్టమొదటి సముద్రాంతర వస్తు ప్రదర్శనశాల అవుతుంది. ఏది ఏమైనా ఈ మహోన్నత నగరం సముద్రపు అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా అద్భుతం కదండి. ఇప్పటికీ ద్వారకాపురి యాత్రికులకు సముద్రంలో మునిగిపోయిన చోటును చూపిస్తారు. అల్లంత దూరంలో రుక్మిణీ దేవాలయం నీళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. జగద్రక్షణార్థం తన లీలలను చూపిస్తూ మధుర, బృందావనం, యమునా తట, గోవర్ధనగిరి ప్రాంతాలను పునీతం చేసే ద్వారకలో ద్వారకాధీశుడై మోక్ష ద్వారాధీశుడై ద్వాపరంలో అవతరించాడు. ఆ పరమాత్మ భగవద్గీతను వివరించి మోక్ష మార్గాన్ని సుగమం చేశాడు. అందుకే ఆ శ్రీకృష్ణుణ్ణి మనసా కొలిచి తరిద్దాం. అంతేకాకుండా ఆయనతో పాటు జన్మించినటువంటి సోదరి యోగమాయ, ఆ తల్లి ఎవరు? జగన్మాతే యోగమాయ రూపంలో జన్మిస్తుంది కదా. ఈరోజు అష్టమి తిథి అంటే చూడండి, అష్టమి తిథి, కృష్ణాష్టమి, దుర్గాష్టమి రెండు కూడా చక్కగా కలిసి వచ్చాయి మనకి. ఈ ఈ క్షేత్రాల్లో ఆఖరిలో చెప్పుకునేటటువంటి ఈ ద్వారక అనుకోకుండా మనకి భగవంతుని అనుగ్రహంతో ఏ తిథి నాడు వచ్చిందో, కృష్ణాష్టమి అనుకోవచ్చు, దుర్గాష్టమి అనుకోవచ్చు. అష్టమి తిథి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి. ఎందుకని అంటారేమో, చాలామందికి తెలిసే ఉంటుంది. వశిన్యాది వాగ్దేవతలు రచించారు కదా లలితా సహస్రనామాన్ని. ఆ వాళ్ళు ఆ వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి రూపం నుంచే ఉద్భవించారు. కుడి చేతి వెంపు నుంచి నలుగురు, ఎడమ చేతి వెంపు నుంచి నలుగురు, మొత్తం ఎనిమిది మంది వశిన్యాది వాగ్దేవతలు. వాళ్ళు లలితా సహస్రనామాన్ని చెప్పారు. వాళ్ళు అష్టమి నాడు మొదలుపెట్టి పంచమి నాడు పూర్తి చేశారట. మనకి ఆ లలితా సహస్రనామ వివరణలో ఇవన్నీ వస్తాయి, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే అష్టమి నాడు మొదలుపెట్టి పంచమి నాడు పూర్తి చేస్తారు ఆ లలితా సహస్రనామాన్ని. ఆ విధంగా మనకి వచ్చింది హయగ్రీవుని కోసం రచించినటువంటి ఆ లలితా సహస్రనామం అగస్త్యుని ద్వారా మనకి అందించారనమాట. ఆ విధంగా మనకి ఆ రహస్యనామాలు మనకి మన చేతికి వచ్చాయి. మనం ఇప్పుడు ప్రతి వారం పారాయణ చేసుకుంటున్నాం. ఆ విధంగా అనుకోకుండా అష్టమి నాడు ఇంత అద్భుతంగా భగవంతుని అనుగ్రహం, కాకతాళీయము ఏమన్నా అనుకోండి, మనకి ఎంత చక్కటి అవకాశము భగవంతుని ఈ విధంగా భగవంతుడితో పాటు ఆ భగవతిని కూడా స్మరించుకునే అవకాశాన్ని ఈ విధంగా కల్పించాడు.
కనుక ఇంత అద్భుతమైనటువంటి ఈ శ్రీకృష్ణుని యొక్క క్షేత్రాలు, వాటి దర్శనాన్ని మనం అద్భుతంగా చెప్పుకున్నాం, తద్వారా దర్శించాం కూడా. కనుక ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం, ఆ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.